నమస్కారం. కరీంనగర్ నగరంలో మేయర్ సునీల్ రావు, అట్లనే ఇక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే మొన్నటిదాకా మంత్రిగా ఉండే మళ్ళా రీసెంట్ గెలిచినటువంటి గంగుల కమలాకర్ కావాలని కుట్రపూరితంగా కొన్ని ప్రాంతాలకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో వచ్చింది అన్న ఏకైక వాళ్ళ యొక్క అసూయతో ఏం చేస్తున్నారంటే నీటి సరఫరాని తగ్గుముఖం పట్టించారు. చాలా వరకు ప్రాంతాల్లో తాగునీరుని ప్రతిరోజు ఇచ్చే తాగునీరుని ఇప్పుడు రోజు విడిచి రోజు, లేకపోతే ఒక రోజులో కేవలము 15 నిమిషాలు అరగంట మాత్రమే ఇచ్చేటువంటి ప్రాంతాలు చాలా వరకు మేము గుర్తించడం జరిగింది కరీంనగర్ నగరంలో. ఈరోజు మేయర్ని అలాగే ఎమ్మెల్యేని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, మీరు ఉన్నది ప్రజల కోసము, మీరు చేస్తున్నది ప్రజా డబ్బుతో, కానీ మీ సొంత డబ్బుతోనో లేకపోతే మీ కేసీఆర్ ఇచ్చేటువంటి ఎజెండాతో కాదు మీరు పనిచేస్తున్నది. మీరిద్దరు కూడా ప్రజాప్రతినిధులుగా ఉన్నారు, మీ కింద కార్పొరేటర్లు కూడా ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో తీసుకుంటే అయితే మరీ చండాలంగా మురుగునీరు కలుస్తా ఉంది. పారిశుద్ధ్య ఎక్కడైతే వాటర్ బయటికి పోతా ఉందో అది నల్లా నీళ్ళలో కలిసిపోయి ఆ నీళ్లు వస్తా ఉన్నాయి. ప్రజలు తాగి కొంతమంది రోగాలు పాలయ్యి ఆ తర్వాత కొన్ని సంవత్సరాలుగా ఆ తాగునీరుని మనం తాగడమే మానేసి అందరూ కూడా మినరల్ వాటర్ కొనుక్కునే పరిస్థితి ఇప్పటికీ స్మార్ట్ సిటీ కరీంనగర్ నగరంలో సాగుతుందంటే ఇది సిగ్గుచేటు. గత 9 సంవత్సరాల పైగా దాదాపు 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఈ బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ఎవరు కూడా ఇలాంటి సాహసానికి ఇంతకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము చాలా మంచిగా ఇచ్చినాము. ఆ రోజు బీఆర్ఎస్ కార్పొరేటర్లు, బీజేపీ కౌన్సిలర్లు ఉన్నా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రోజు కూడా ఇట్లా చేయలే. కానీ ఈ రోజు ఇక్కడ ఏం చేస్తా ఉన్నారంటే వాళ్ళ కార్పొరేటర్లు ఉన్న ప్రాంతాల్లో వాళ్ళకి ఓట్లు పడాయని ఎక్కడెక్కడైతే అనుకుంటున్నారో, మొన్న రీసెంట్ గా అసెంబ్లీ ఎలక్షన్లు అయితే ఎక్కడెక్కడైతే వాళ్ళకు ఎక్కువ ఓట్లు రాలేదో అక్కడ నీటి సరఫరాని తగ్గించేసిండ్రు, ఇక్కడ ఏదైతే అభివృద్ధి కార్యక్రమంలో నిలిపేసిండ్రు. ఒకటే చెప్తా ఉన్నాం, కృత్రిమ కరువును సృష్టిస్తే మేయర్ సునీల్ రావుకి అలాగే ఎమ్మెల్యే గంగుల కమలాకర్కి కృత్రిమ కరువును కనుక మీరు సృష్టిస్తే ఖచ్చితంగా మేము ముట్టడి అనేది చేస్తాము. స్థానిక ప్రజలతో కలిసి ఎక్కడెక్కడైతే నీళ్లు మీరు తగ్గిస్తా ఉన్నారో వాంటెడ్ గా, ఎక్కడెక్కడైతే మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరినీ కలుపుకొని ముట్టడి అనేది జరుగుతుంది అని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీరు పద్ధతి మార్చుకోండి. అట్లాగే ఎంపీగా ఉన్నటువంటి బండి సంజయ్ ఏ రోజు కూడా తను విజిలెన్స్ ని ఆయన ఏ రోజు కూడా ఉపయోగించలేదు. మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఆయన కూర్చోలేదు. ప్రజా సమస్యలు ఏమున్నాయో కూడా పట్టించుకోలేదు. ఇప్పటికైనా ఎంపీ బండి సంజయ్ నీ సోమరితత్వాన్ని వదిలేసి నీకు ఎవరైతే ఓట్లు వేసిండ్రో ఈ నగరంలో ఎవరైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో వాళ్ళ కోసం నువ్వు పనిచేయాల్సిందిగా నేను కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ఈరోజు హెచ్చరిస్తా ఉన్నాం, నీకు సూచిస్తా ఉన్నాం. మేయర్ సునీల్ రావు అలాగే గంగుల కమలాకర్, ఎంపీ బండి సంజయ్ మీ పద్ధతి మార్చుకోవాల్సిందే అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మల్యాల సుజిత్ కుమార్, జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షుని, కరీంనగర్.